నిన్నటి వరకు ఒక లెక్క, ఇయాలటి నుంచి ఇంకొక లెక్క. లెక్కకు లెక్క, దెబ్బకు దెబ్బ, ఒక్కడికి 100, ఒక్కడికి 100 పెడతా బిడ్డ. మీకు మీరు అనుకుంటురేమో, మీ కేసీఆర్ ను బొంద పెడతా, ఇక్కడి నుంచే చెప్తున్నా. మీరు అనుకుంటుండొచ్చు రజాకర్లలాగా కాకి డ్రెస్సులు వేసుకున్న కొంతమంది కేసీఆర్ ను కాపాడతారేమో అని. నేను ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, నువ్వు ఫామ్ హౌస్ లో బండినా, ప్రగతి భవన్ లో బండినా, గోడలు బద్దలు కొట్టి నిన్ను చెర్లపల్లి జైల్లో సేద తీరాల్సి వస్తుంది కేసీఆర్, గుర్తు పెట్టుకో. నువ్వు నీ కుటుంబం చేస్తున్న అరాచకాలు, రాచరికపు పోకడలు, అవినీతి, అక్రమాలు, దోపిడీ, అక్రమ కేసులు, పార్టీ ఫిరాయింపులు, పక్కోళ్ళ ఆస్తులు గుంజుకోవడం అన్ని లెక్క రాస్తున్నాం, డైరీలో నోట్ చేస్తున్నాం. అసలుకు మిత్తితో సహా బరాబర్ తిరిగి మిత్తితో చెల్లిస్తాం.